Hi yes Mahesh friends, తెలంగాణకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మనకు ఒప్పందం మరియు పొరుగు సేవల్లో పనిచేస్తున్నటువంటి 1139 మంది వైద్య సిబ్బంది అయితే ఉన్నారో, సో వీరి యొక్క సేవలను అనేది మళ్ళీ కొనసాగిస్తూ వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందన్నమాట. వీరికి జాయినింగ్స్లో మనకు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ టైం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట మార్చి 31 తారీఖు వరకు. అయితే మనకు తాజాగా వచ్చిన ఉత్తర్వుల్లో 1/4/2020 నుంచి వచ్చే ఏడాది మార్చి నెలాఖరు వరకు కూడా ఈ యొక్క ఉద్యోగుల సేవలను అయితే కొనసాగిస్తున్నట్లుగా పేర్కొనడం అయితే జరిగింది. అంటే వీరి యొక్క సేవలని గుర్తించి మళ్ళీ మనకు వీరిని కొనసాగిస్తున్నారు. ఓకేనా? సో అందువల్ల ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదనమాట. ఓకే, కొనసాగింపు పొందిన వారిలో ల్యాబ్ టెక్నీషియన్లు గ్రేడ్ 2 ఉద్యోగులు 199 మంది, ఫార్మసిస్టులు గ్రేడ్ 2 సిబ్బంది 189, ఫార్మా మెడికల్ అత్యాలిక్ అధికారులు ఇద్దరు, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ పురుషులు 13 మంది. ఈ మేరకు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో పైన తెలిపినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఉద్యోగాలు కొనసాగుతారన్నమాట. అయితే మనకు తెలంగాణ వైద్య విధాన పరిషత్తులో పనిచేస్తున్నటువంటి 1048 మంది ఒప్పంద పొరుగు సేవల సిబ్బంది యొక్క ఆ పరిస్థితి అనేది ఇంకా స్పష్టత అయితే తెలియదు. ఎందుకంటే సో వీరిని కొనసాగిస్తున్నట్టుగా మనకు ఇంకా ఉత్తర్వులు అయితే రాలేదనమాట. వీరి యొక్క గడువు కూడా 2020 మార్చి 31తో కంప్లీట్ అయితే అయింది. అయితే ప్రభుత్వం నుంచి కొనసాగింపు ఉత్తర్వులు అనేవి వీరికైతే ఇంకా రాలేదు. ఓకే, సో కొనసాగింపు ఉత్తర్వులు వస్తేనే కానీ ఈ యొక్క ఉద్యోగులకు వేతనాలు అనేవి అందవు. సో అందువల్ల ఏంటంటే 1048 తాలూకా ఈ యొక్క ఉద్యోగుల వివరాలు అనేవి www.eenadu.netలో మనం చూడవచ్చు అని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా ఈ తెలంగాణకు సంబంధించిన వైద్య సిబ్బందిపై మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. Okay, thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ చూడడానికి మీకు అందిస్తుంటాను.